భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆధ్యాత్మికంగా ఎంతో శుభప్రదమైన కథను తెలుసుకుందాం. చాలా సంక్షిప్తంగా. ఇదే శివపార్వతుల కళ్యాణం. తారకాసురుడు అనే రాక్షసుడు అతని వధ కోసం శివుడిని కుమారుడి ద్వారా మాత్రమే నేను చనిపోతానని ఒక వరం తీసుకున్నాడు. సో అందువల్ల శివునికి కుమారుడు పుట్టాలి. కానీ అప్పటికే సతీదేవి యోగాగ్నిలో లయమైపోయింది. శివుడు ఇక తీవ్రమైన వైరాగ్యంలో సమాధి స్థితిలో ఉండిపోయాడు. ఆయన ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. ఇక దేవతలందరూ చాలా భయపడ్డారు. ఇక తారకాసురుని చేష్టలు ఎడిగిపోయి ఉన్నారు. ఇక శివుడిని కదిలించి ఆయన్ని యోగం నుంచి బయటికి తీసుకొచ్చే వాళ్ళు ఎవరు లేరు. శివుడు యోగంలో సమాధి స్థితిలో ఉండిపోయారు. సో శివునికి కుమారుడు లేకపోతే తారకాసురుణ్ణి జయించే వాళ్ళే ఎవ్వరు ఉండరు. ఇక సతీదేవి పునర్జన్మ తీసుకుంటే తప్ప శివునికి వివాహం అయ్యే ప్రసక్తే లేదు. అప్పుడు సతీదేవి పునర్జన్మ తీసుకుని పార్వతీదేవిగా అలాగే హిమవంతుని ఇంట పుట్టింది. ఇక చిన్ననాటి నుండే పార్వతీదేవి తన పతి అయిన శివుని చేరటానికి చాలా భక్తి శ్రద్ధలతో శివుని యందు మాత్రమే మనస్సు నిలిపి తపస్సులో నిమగ్నమై ఉండేది. ఆవిడ శివుడిని మాత్రమే భర్తగా కోరుకుంటుంది. ఇక శివుడు ధ్యానాన్ని భగ్నం చేయడానికి దేవతలందరూ మన్మధుడిని వినియోగిస్తారు. మన్మధుడు శివుడి ధ్యానాన్ని భంగపరచడానికి ఆయన మీదకి మన్మథ బాణాలు ప్రయోగిస్తాడు. కానీ తన మీద ఎవరురా ప్రయోగించిందని శివుడు తన మూడవ కంటితో మన్మధుడిని భస్మం చేస్తాడు. ఆ భస్మం వల్ల రతీదేవి ఎంతో దుఃఖపడుతుంది. తర్వాత మన్మధుడికి వేరే శరీరం ఇస్తారు, అది వేరే విషయం. ఇక మన్మధుడు శివుని బాణం, మన్మధుడి బాణం వల్ల శివుడు భంగపడలేదు. కానీ పార్వతీదేవి తన యొక్క సేవ, భక్తి, అహంకారరహితమైన సేవలతో శివుని మనస్సును గెలుచుకుంది. తర్వాత ఒక హిమవంతుని ఇంట దేవతల సమక్షంలో శివపార్వతుల కళ్యాణం ఘనంగా జరిగింది. ఆ సమయంలో సమస్తమైన లోకాలు ఆనందంలో మునిగిపోయాయి. ఈ కథ యొక్క సారాంశం మనకేంటంటే, నిజమైన ప్రేమ, భక్తి మరియు సహనం ఎప్పటికైనా కూడా ఫలిస్తాయి. ఇదే శివపార్వతుల కళ్యాణం యొక్క మనకు నేర్పే జీవిత పాఠం. దాంపత్య సౌఖ్యం ఇది కుటుంబ ఐక్యతకు కూడా ప్రతీక.
ఈ కథ మనకి శివపార్వతుల కళ్యాణం ఎంతో పుణ్య ఫలితాన్ని ఈ కార్తీక మాసంలో వినడం ద్వారా మనకు చేకూరుతుంది. ఇది మనందరికీ తెలిసిన విషయం కూడా. ఈ కార్తీక మాసంలో ప్రతి చిన్న విషయాన్ని మనం ఒక చిన్న సంక్షిప్తమైన కథ ద్వారా ఒక మంచి విషయాన్ని నేర్చుకుంటే, మననం నేర్చుకోవడం కాదు, మననం చేసుకోవడం వల్ల మనం ఈ కార్తీక మాస పురాణాల్లో భాగంలో లీనమై ఉంటాం. ఇక రేపటి కథలో మనం కార్తీక వ్రత మహిమ మరియు పాపనాశనం గురించి తెలుసుకుందాం. ఓం నమః పార్వతీ పతయే నమః. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.